వారసత్వ బంగారం మీద కూడా కేంద్ర ప్రభుత్వం కన్నేసిందా? లెక్కల పేరుతో కొత్త చిక్కులు తెచ్చిపెడుతోందా? 7 తరాల బంగారాన్ని నిరూపించుకోవడానికి పెట్టిన 7 నిబంధనలు ఆచరణ సాధ్యమేనా? ముత్తాత ట్రంకు పెట్టి నుంచి తీసిచ్చిన పాత నగల ఫోటోలను ముని మనవరాలు ఎక్కడి నుంచి తీసుకురాగలదు? గోల్డ్ విషయంలో కేంద్రం గ్రాము విడిచి సాము చేస్తోందా?
2014-15 దాకా IT returns లో మీ పాత బంగారాన్ని చూపించి ఉంటే ఆ పేపర్స్ ఇవ్వండి. తాత ముత్తాతలు ఎవరైనా బంగారం ఇస్తున్నట్లు వీలునామా రాస్తే ఆ జిరాక్స్ ఇవ్వండి. బహుమతిగా వచ్చిన పాత గోల్డ్ అయితే సాక్ష్యాలు చూపండి. పాత వాటిని మార్చి కొత్త నగలు చేయించుకుంటే రసీదులు ఇవ్వండి. వారసత్వంగా వచ్చిందని చెప్పే పాత ఫోటోలుంటే చూపండి. ఇల్లు, ఇంట్లో ఉన్న బంగారాన్ని కలిపి ఇన్సూరెన్స్ చేయిస్తే ఆ పేపర్స్ చూపండి. అవసరాల కోసం గతంలో తాకట్టు పెట్టి ఉంటే ఆ రసీదులు ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న పాత గోల్డ్ మీ దగ్గరికి ఎలా వచ్చిందో నిరూపించుకునేందుకు కేంద్ర విత్త మంత్రి వర్యులు శ్రీమాన్ అరుణ్ జైట్లీ వారు ప్రవచించిన సప్తసూత్రాలివి. కానీ వీటిలో ఎన్ని వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి? భారతీయ కుటుంబ బంధాలు, వారసత్వ వ్యవస్థలో ఈ నిబంధనలకు లోబడి మేం గోల్డ్ లాంటోళ్లమని నిరూపించుకోవటం సాధ్యమైన పనేనా? వరుసగా ఒక్కో పాయింట్ ని తీసుకుంటే ఉద్యోగులు మినహా దేశంలో ఉన్న ధనవంతుల్లో సైతం ఎంతమంది IT returns దాఖలు చేస్తున్నారు? చేసేవాళ్లలో కూడా ఎందరు పాత బంగారాన్ని చూపి ఉంటారు? అసలు ఏటా బంగారాన్ని IT లెక్కల్లో చూపే అలవాటే ఎక్కువ మందికి లేదు. ఇక తాత ముత్తాతలు గోల్డ్ ఇచ్చిన వీల్నామా చూపమంటున్నారు. ఎన్ని భారతీయ కుటుంబాల్లో కూతుళ్ళు మనవరాళ్లకు వీల్నామాలు రాసి ఖరీదైన బహుమతులు ఇచ్చే అలవాటు ఉంది?
కూడా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను పెళ్ళిళ్ళు చేస్తాను. ఇటు మనవరాలకి ఏంటి పెట్టామని వాళ్ళు అడుగుతారు. అక్కడ నేను మీకు ఇక్కడ 50 నేను సరి చూపించాలి అంటే నేను మనవరాల వాళ్ళకి ఎలాగెళ్తాను? నేను చేయలేను. పెళ్ళిళ్ళకి మ్యాక్సిమం వాళ్ళు 25 to 50 మధ్యన పెట్టమని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి పెట్టగలను?
బామ్మ నుంచి అమ్మకు, అమ్మ నుంచి కూతురికి వారసత్వంగా నోటి మాటల మీద వస్తుందే తప్ప ఎవరు పేపర్లు రాసుకోరు. అక్కడిదాకా ఎందుకు? తన ఒంటి మీదున్న బంగారం మీద హక్కు కూతురుదే తప్ప కొడుకుది కాదని తల్లులే చెప్పే కుటుంబాలున్న కల్చర్ మనది. అలాంటప్పుడు రాతకోతలు సాధ్యమేనా? బహుమతిగా బంగారం వస్తే సాక్ష్యం చూపించమంటున్నారు. ఇవ్వాలనుకున్నది ఇచ్చేస్తారు తప్ప ఫోటోలతో ఆర్భాటం చేసేవారు చాలా తక్కువ మంది ఉంటారు. 2 తరాలు వెనక్కి వెళ్తే అప్పట్లో అసలు ఎన్ని కుటుంబాలకు ఫోటోలు తీసుకునే అలవాటుంది? నాడు ఊళ్ళోనో పక్కన ఉన్న టౌన్లోనో స్వర్ణకారుడి దగ్గర చేయించిన గోల్డ్కు బిల్లులు ఎవడిస్తాడు? పాతవి మార్చి కొత్త నగలు చేయించుకుంటే బిల్లులు కావాలంటున్నారు. కొన్ని కార్పొరేట్ షాపులు తప్ప అసలు ఇప్పటికీ ఎన్ని దుకాణాలు బంగారానికి కరెక్ట్ బిల్స్ ఇస్తున్నాయి? బిల్లు అడిగితే గ్రామ్ రేటు పెరిగే చోట అది సాధ్యమయ్యే పనేనా? అన్నింటికీ మించి 90% బంగారం కొనుగోళ్లు నమ్మకం మీద జరుగుతుంటాయి. బయట ఎంత ప్రచారం జరిగినా తెలిసిన షాపుల్లో గోల్డ్ కొనటానికే మహిళలు ఇష్టపడతారు. అలాంటప్పుడు బిల్లులు ఎందుకు తీసుకుంటారు? ఇలాంటి రోజు వస్తుందని ఊహించి ఎందరు దాచుకుని ఉంటారు.
నాకు ఇంకో డౌట్ ఏమొచ్చింది అంటే, ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళ కూతురు పెళ్లి మనందరికీ తెలిసిందే, అంత బంగారం పెట్టి చేశారు. మరి అప్పుడు లేని ఆంక్ష మా మీద ఎందుకు? మరి వాళ్ళకు కూడా అదే పన్ను కట్టమంటారా?
సపోజ్ ఒక మదర్ వాళ్ళ కూతురికి ఇంత పెట్టుకోవాలి అని ఆమెకు ఉంటుంది. ఈమె చెప్పినట్టు నిజంగానే వాళ్ళ మన్మరాలకి, పిల్లలకి, వాళ్ళందరికీ ఇంత డిస్ట్రిబ్యూట్ ఆమె దగ్గర ఉంది, డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది. Then ఆమె తేలేదు కదా ఇలా అని చెప్పేసి.
నగల పాత ఫోటోలు అడుగుతున్నారు. మరి ఎంతమంది బామ్మలు ముదిబామ్మలు నగలు ధరించి ఫోటోలు తీయించుకుని ఉంటారు? ఎన్ని కుటుంబాల్లో ఇప్పటికీ అవి పదిలంగా ఉండి ఉంటాయనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
సామాన్యమైనటువంటి వ్యక్తుల దగ్గర 500 గ్రాముల కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు, పిల్లల దగ్గర ఇంతకంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు అనేటటువంటి ఈ పరిమితులు నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఇది దేశంలో ఒక రకమైనటువంటి అల్లకల్లోలం సృష్టించే ప్రమాదం. సామాన్యమైనటువంటి మధ్యతరగతి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పిల్లల పెళ్లిళ్ళ కోసం కానీ లేదా బంగారం మీద మక్కువ ఏదైతే ఉందో ఆ మక్కువతో కానీ కొనుక్కున్నటువంటి బంగారం అంతా ప్రభుత్వం దాన్ని వెనక్కి తిరిగి తీసుకుంటుందేమో అనేటువంటి ఆందోళన కనిపిస్తోంది.
ఇల్లు, ఇంట్లో ఉన్న బంగారాన్ని కలిపి ఇన్సూరెన్స్ చేయిస్తే పేపర్లు ఇవ్వమని అడుగుతున్నారు. అసలు 100% లైఫ్ ఇన్సూరెన్స్ కే దిక్కులేదిక్కడ. ఇప్పటికే అదంటే ఏంటో తెలియని కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. అలాంటప్పుడు ఇంటిని బంగారాన్ని కలిపి ఇన్సూరెన్స్ చేయించుకునే తెలివితేటలు ఎందరికీ ఉండి ఉంటాయి? ఫైనల్ గా తాకట్టు పెట్టి ఉంటే ఆ రసీదులు అడుగుతున్నారు. వ్యవసాయ కుటుంబాల్లో ఏటా తాకట్టు పెడుతూనే ఉంటారు. కానీ మరో గత్యంతరం లేకనే ఆ పని చేస్తారు కనుక నెగటివ్ సెంటిమెంట్తో ఏ రైతు ఆ రసీదుల్ని పెట్టెలో దాచుకోడు. పైగా ఉన్న బంగారం మొత్తాన్ని తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకోవాలన్న రూలు లేదు. మరి రసీదుల్లో ఉన్నది వైట్, మిగతాది బ్లాక్ అంటే ఎలా?
అంటే దీంట్లో నల్లధనం ఉన్న వాళ్ళకు ఉండదా? ఉంటుంది. ఉంటే వాళ్ళని పట్టుకొని అక్కడ ఫోకస్ చేయాల్సింది పోయి అందరూ దొంగలే కాము అని నిరూపించాలి. ఎవరు నిరూపించాలి? ఆ నిరూపించుకునే బాధ్యత మీ పైనే ఉంది అని 120 కోట్ల మంది ప్రజలు అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే దీనివల్ల ఏం జరిగినా జరగకపోయినా అందరూ భయభ్రాంతులైపోతాం, మా బంగారం పోతుందా, ఇంకేమంటారు, ఇంకే రకమైన చర్య వస్తుంది అనేటువంటి చూస్తున్నారు. ఆ చూడడానికి అవకాశం మనం ఇచ్చాం.
ఇలా ఎట్నుంచి ఎటు చూసినా ఈ నిబంధనలు వర్కౌట్ అయ్యే అవకాశాలు కనిపించడం లేదు. కేంద్రం ఆడవాళ్ల ఒంటి మీదుండే బంగారం జోలికి వస్తే మాత్రం తిప్పలు తప్పవనేది అందరి మాట.
అత్యుత్సాహానికి పోయి భారతీయ మహిళల జోలికి గనక వస్తే మహిళల ఆగ్రహానికి గురి తాక తప్పదు. పూర్వీకుల నుంచి భారతీయ మహిళకు ఉన్నటువంటి మహిళకి బంగారానికి ఉన్నటువంటి అనుబంధాన్ని ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తెంచలేదు, లెక్క కట్టలేదని కూడా తెలియజేస్తా ఉన్నా. అర్థం పర్థం లేనటువంటి నియమ నిబంధనలు పెట్టి మా మహిళల్ని ఇబ్బంది పెట్టొద్దని కూడా కేంద్రానికి సూచిస్తా ఉన్నాం.